హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ని సపోర్ట్ చేస్తూ లైక్ చేస్తూ మంచిగా కామెంట్స్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి కూడా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అలాగే ఒక కామెంట్ కూడా చేసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి ఎప్పటిది అంటే మొన్న సోమవారం రోజు వీడియో అనమాట. ఇంకా ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు అంటే నైట్ పడుకునే వరకు ఎలా గడిచింది, ఏం చేశాను అంతా కూడా వ్లాగ్ లాగా తీసానండి. ఇంకా ఆ రోజు సోమవారం కాబట్టి యథావిధిగా డే అయితే పూజతోనే స్టార్ట్ అవుతుంది. ఇంకా ముందు రోజే మాస శివరాత్రి కదా, నేను ఆ రోజు తలస్నానం చేయలేదన్నమాట. ఎప్పుడు నార్మల్గా సోమవారం అంటే శారీ కట్టుకుని తలస్నానం అది చేసి పూజ చేసుకుంటాను. ఇంకా నేనైతే ఇంకా ఆ రోజు కొంచెం నీరసంగా ఉంది, అసలు పూజ చేసుకోలేనేమో అన్నట్టుగా లేచాను. ఇంకా కానీ పూజ చేసి చాలా రోజులు అయిపోయింది. అప్పటికే నానమ్మ కార్యక్రమం అయిపోయిన తర్వాత నేను పూజ అది చేసుకోవట్లేదు కదా, అందుకని చెప్పి ఇంక ముందు రోజే మేము గోదావరి స్నానం చేసాం కదా, శనివారం గోదావరి స్నానం చేసాము. తర్వాత రోజు ఆదివారం ఏమో మాస శివరాత్రి అనమాట. ప్రతి నెల మాస శివరాత్రి అయితే మేము శివాలయంలో అభిషేకం చేయించుకుంటామండి. మా హస్బెండ్ వెళ్తారనమాట. వీలు కుదిరితే నేను కూడా వెళ్తాను మ్యాక్సిమం. కానీ ఇంకా ఆ రోజు కుదరలేదనమాట వెళ్ళడానికి. నాకు ఇంట్లో పిల్లలు అది ఉన్నారు కదా, వాళ్ళకి టిఫిన్ అది చేసి పెట్టాలి కదా టైంకి, అది ఇంట్లో పూజ చేసుకుని గుడిలోకి వెళ్ళి రావడం అది లేట్ అవుతుంది కదా అని చెప్పి ఇంకా మా హస్బెండ్ అయితే పంపేశాను. ఆయన అయితే అభిషేకం చేయించుకుని వచ్చేసారు. ఇంకా ఆ రోజు ముందు రోజు తలస్నానం చేసి నేను ఇంక ఇంట్లో పూజ చేసుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. సండే నుంచి స్టార్ట్ చేశాను పూజ చేసుకోవడం. మొత్తం దేవుడి గదంతా డీప్ క్లీనింగ్ చేసుకుని ఇంకా పూజ చేసుకోవడం స్టార్ట్ చేశాను. ఇంకా సోమవారం ఏమో నాకు అసలు బాగాలేదు. అప్పటికే నేను గోదావరి స్నానం చేసిన రోజు దగ్గర నుంచి నాకు కొంచెం బాగాలేదండి, కొంచెం పులపరంగా ఉందన్నమాట, జ్వరంగా ఉన్నట్టుంది. కానీ అలా అని జ్వరం అది ఏం లేదు, కొంచెం నీరసంగా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి నేను ఇంకా సోమవారం ఉదయం తలస్నానం అది ఏం చేయలేదండి. నార్మల్గా పూజ చేసుకున్నాను అంతే. ఇంట్లో దీపారాధన చేసుకుని పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మా ఆయన అయితే శివాలయానికి వెళ్తారు ప్రతి సోమవారం కంపల్సరీ. ఇంకా ఆయనకైతే అన్నీ సర్దేసి ఇచ్చేసాను. ఆయన అయితే గుడికి వెళ్ళారు. ఇంకా నేనేమో ఇంట్లో పూజ చేసేసుకుని పిల్లల కోసం పూరీ చేస్తున్నాను అనమాట. ఇంకా పూరీ పిండి అయితే ప్రత్యేకంగా ఆ రోజు ఏం కలపలేదండి. ముందు రోజు చపాతీ చేసాము సండే పిల్లల కోసం, పిల్లలు చపాతీ అడిగారని చెప్పి ఎక్కువ పిండి కలిపేసామన్నమాట, తింటారు కదా అని చెప్పి. దాంట్లో కొంచెం పిండి అయితే మిగిలిపోయింది. ఇంకా నాకు ఆ రోజు కొంచెం నీరసంగా ఉందని చెప్పాను కదా, అందుకని ఇంకా టిఫిన్ అది ఏం చేయలేదు. ఉన్న మట్టికి పూరీలు వేసేసి ఒక ఆరో ఏడో పూరీలు వచ్చినాయి, పిల్లలకి పెట్టేశాను. ఇక్కడ చాలామంది నేను షార్ట్లో పెట్టాను అనమాట, పూరీ పొంగాలంటే ఎలాగక్క, ఎలాగ చే మీరు ఎలా చేస్తారు చెప్పండి, టిప్స్ చెప్పండి అని చెప్పి. ఏమీ లేదండి, పూరీ పిండి కొంచెం గట్టిగా కలుపుకోవాలి. నేను గోధుమ పిండే వాడతాను, మైదా పిండి అయితే వాడను అనమాట పూరీలకి. మొత్తం గోధుమ పిండితోనే చేస్తాను. కొంతమంది అది సగం ఇది సగం వేసుకుని కూడా చేసుకుంటారు, అలా కూడా బాగానే ఉంటాయి. కాకపోతే నాకు మొత్తం గోధుమ పిండితో చేసిన పూరీలే నచ్చుతాయి అనమాట. ఆయిల్ అది పీల్చకుండా బాగుంటాయి.
ఈసారి పూరీ రెసిపీ ఒక షార్ట్ వీడియోలో పెడతాను. అంటే ఎవరికి తెలియదు పూరీ చేయడం కూడా రాదు అని కాదు, నేను ఎలా చేస్తానో చూపిస్తాను అంతే. తెలియని వాళ్ళకి, అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, ఇంకా చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, నేర్చుకుని అప్పుడిప్పుడే వంటలు నేర్చుకుని చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైనా యూజ్ అవుతుంది కదా. అవునా, నీ దగ్గరే నేర్చుకోవాలి మరి వంటలు అనే వాళ్ళు కూడా ఉంటారు. నా దగ్గరే నేర్చుకోవాలని కాదు, నాకన్నా సూపర్ డూపర్గా చేసేవాళ్ళు మన యూట్యూబ్ ఛానల్లో చాలామంది ఉన్నారు. అంటే నా సబ్స్క్రైబర్స్లో నేనంటే ఇష్టపడే వాళ్ళు, నా వంటలంటే ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట. ఇంకా పిల్లలకైతే పూరీ చేసి పెట్టేశాను కదా, వాళ్ళైతే ఆటలు స్టార్ట్ చేసేసారు. మా కోసం అయితే రాగి జావ చేసుకున్నామండి. ఎందుకో కొంచెం వేడి చేస్తున్నట్టు అనిపించింది. ఒక పక్క వర్షాలే పడ్డాయి కానీ మొత్తం బాడీ అంతా హీట్ హీట్గా అనిపిస్తుంది అనమాట. ముఖం మీద పింపుల్స్ కూడా వచ్చేస్తున్నాయి వేడి చేసేసి. ఇంకా మామూలుగా అయితే వేసవికాలం అనే కాదు, నార్మల్ డేస్లో కూడా మేము రాగి జావ డైలీ తీసుకుంటాము. అది కొంచెం బాడీ హీట్ని తగ్గిస్తుంది కదా రాగి జావ. అందులో ఈ సమ్మర్లో మొత్తం తిరగడమే సరిపోయింది కదా అటు ఇటు కూడా. ఇంకా ఇంట్లో ఉంటే కొంచెం మనకి హీట్ కలగకుండా కొంచెం చలవ చేసేవి అవి తీసుకుంటాము. ఇంకా అక్కడ ఇక్కడ ఉండడం వల్ల అలాంటివి ఏం కుదరలేదన్నమాట. అందుకని బాగా వేడి చేసేసినట్టు అనిపిస్తుంది, కళ్ళు మంటలు ఇలా అన్నమాట. ఇంకా డైలీ కంపల్సరీ రాగి జావ కాసుకొని తాగేయాలి, టిఫిన్ లేకపోయినా పర్లేదు కానీ డైలీ కంపల్సరీ రాగి జావ తాగాలి అని చెప్పి అనుకున్నాను. నార్మల్గా అయితే అస్సలు తాగను, మా హస్బెండ్ తాగుతారనమాట రాగి జావ బాగా. కానీ ఈ మధ్య నేను కూడా అలవాటు చేసుకున్నాను. కొంచెం మంచి హ్యాబిటే కదా, అలవాటు చేసుకోవాలి డైలీ. ఇంక కొంచెం టిఫిన్ లేకపోయినా పర్లేదు కానీ రాగి జావ తాగాలి అని చెప్పి అనుకున్నాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అలా సింపుల్గా అయిపోయింది. పిల్లలకి పూరి, ఇంకా మా కోసం అయితే రాగి జావ తాగేసి వంట అయితే స్టార్ట్ చేశాను. అప్పటికే లేట్ అయిపోయింది. నేను ఇంకా అలా కూర్చుని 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 వంట అయితే స్టార్ట్ చేశాను. పిల్లలకి హాలిడేస్ వచ్చిన దగ్గర నుంచి నేను పని చాలా సానుగా చేస్తున్నాను, వంట లేట్ అయిపోతుంది అనమాట. అందులో ఇంకా మా ఇంటి దగ్గర నుంచి వచ్చిన దగ్గర నుంచి నాకు పని అలవాటు తప్పిపోయింది. అక్కడ ఉండగా అలా కూర్చుని ఉండ ఉండడమే కదా పని అంతా. ఇంకా పని ఆవిడ అది చేసుకోవడం, ఇంట్లో అందరూ చాలామంది ఉంటారు కదా, అందరూ చేసుకోవడం వల్ల నాకు పని అలవాటు తగ్గిపోయింది. ఇక్కడికి వచ్చాక మా ఇంట్లో పని ఎక్కువ ఉంటుంది, నేను ఎక్కువ చేసుకుంటాను పని, అందువల్ల నేను పని చేయలేకపోయేదాన్ని. మొత్తం దాదాపుగా ఇరవై రోజుల నుంచి అక్కడే ఉన్నాను కదా మా ఇంటి దగ్గర. ఇంకా అక్కడ అలవాటు అయిపోయి పని చేయకపోవడం అలవాటు అయిపోయి బాడీలో పార్ట్స్ అన్నీ కూర్చొని ఉండడానికి బాగా అలవాటు పడిపోయాయి. ఇంక ఇలా కాదు బాబు, నా పనిలో నేను మళ్ళీ పడాలి అని చెప్పి నెమ్మదిగా చేసుకోవడం అలవాటు చేసుకున్నాను. ఇంకా ఇంటి చుట్టూరు వాకిళ్ళు అవి పెద్దవి కదా మావి, నాకు తుడవడానికి చాలా కష్టమైపోతుంది. అప్పుడు ఇరవై రోజుల నుంచి నేను వాకిళ్ళు అవి తుడవడం అది అసలు ఏ ఏ పని లేదు, అందుకని చెప్పి నాకు చాలా కష్టమైంది. ఒక రెండు రోజులు మూడు రోజులు చాలా ఇబ్బందిగా అనిపించింది ఇంటి చుట్టూరు తుడవడం అది. అమ్మో ఇంతలా ఉంటుందా పని అలవాటు తప్పకపోతే అని చెప్పి అనుకున్నాను అనమాట. అంటే నాకే అనిపిస్తుందా ఇలా ఎవరికైనా అనిపిస్తుందో నాకు తెలియదు, కానీ నాకు నేను ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను అనమాట. నాకు నాకే అనిపించింది ఇంత వీక్ అయిపోయానంటే ఇంత స్ట్రాంగ్గా అన్ని పనులు చేసుకునేదాన్ని ఏమైపోయింది అనుకున్నాను. అంతలా అయిపోయిందనమాట. కానీ నెమ్మదిగా రికవర్ అవుతున్నాను. ఏం లేదండి, నార్మల్గా అక్కడ కూర్చొని ఉండడం అలవాటు అయిపోయి నేను పని చేయడానికి చాలా నీరసంగా అనిపించేది అంతే. ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ఒక పక్క అన్నం కుక్కర్లో పెట్టేశాను, ఇంకో పక్క ములక్కాడ టమాటా కర్రీ అయితే వండాను అనమాట. ఇంకా నాకేమో కొంచెం నోరు బాగాలేదు, ఏదైనా కారం కారంగా పుల్ల పుల్లగా తినాలి అని చెప్పి వెల్లుల్లి కారం చేసుకుంటున్నాను. ఈ రెసిపీ నేను షార్ట్ వీడియోలో పెట్టాను. ఏం లేదండి, చాలా ఈజీ అనమాట. వెల్లుల్లిపాయలు తీసుకొని ఒక పదిహేను పది వెల్లుల్లిపాయలు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని, మీరు పొట్టు తీసేసుకోవాలి అనుకుంటే పొట్టు కూడా తీసేసుకోవచ్చు. ఇంకా దాంట్లోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, టేస్ట్కి సరిపడా ఉప్పు కారం వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. తర్వాత పోపు పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, పోపు పెట్టుకోక్కర్లేదు అలాగే తినేస్తామంటే మీరు మిక్సీ పట్టుకున్నప్పుడే దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని మిక్సీ పట్టేసుకుంటే డైరెక్ట్గా అలాగే కలుపుకొని తినేయచ్చు. మీరు వేసుకోలేదు అలా నార్మల్గా మిక్సీ పట్టేసుకుని పోపు వేసుకోవాలి అనుకుంటే ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఇలా పోపు దినుసులు వేసుకుని పోపు పెట్టేసుకుంటే సరిపోతుందండి. చక్కగా వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఇంకా ఒక ముద్ద ఎక్స్ట్రానే తింటాం అనమాట, అంత టేస్ట్ బాగుంటుంది. మా ఆయన పిల్లలు అయితే బయటికి వెళ్ళారు. మా పండుగని తీసుకుని అయితే కంపల్సరీ వెళ్తారు. ఆయన ఉంటే మా పండుగని తీసుకుని వెళ్తారు. ఆడు కూడా అలాగే తిరుగుతాడు, వాళ్ళ బాబాయ్ కూడా బాబయ్య బాబయ్య అంటూ ఇక్కడికి వెళ్దాం బాబయ్య, అక్కడికి వెళ్దాం బాబయ్య, ఇది చేద్దాం బాబయ్య, అది చేద్దాం బాబయ్య అని వాళ్ళ బాబాయ్ బుర్ర తినేస్తాడనమాట. కానీ ఆయన అస్సలు ఏమనుకోరు, ఎందుకంటే వాడు అంత ప్రేమగా ఉంటాడు వాళ్ళ బాబాయ్తో. మరి ఏమనుకుంటారండి పిల్లలు ఎవరైనా అలా కూడా కూడా తిరిగితే ఎవరికైనా తిట్టబుద్ధి వేస్తుందో చెప్పండి. ఇంకా మావాడైతే కొంచెం డిఫరెంట్ అనమాట, దానికి పనికి బద్దగస్తుడు మావాడు, అస్సలు చేయడు. వాడు అలా కాదు, మా పండుగాడు అన్ని పనులు చేస్తాడు. పిన్ని నువ్వు అలా ఉండు పిన్ని, నేను చేస్తాను పిన్ని అంటాడనమాట. వాళ్ళ బాబాయ్ని కూడా ఏ పని చేయనివాడు, వాడు చేసేది ఏమైనా ఉంటే నేనే చేస్తాను బాబాయ్, మీరు అలా కూర్చోండి అని చెప్పి ఆయన్ని కూర్చోబెట్టి చేస్తాడనమాట. ఇంకా వెనకాల పట్టుకోవడానికి అని చెప్పి వద్దు వద్దు అంటున్నా కానీ బాబాయ్ ఒక్కరే తేలారు పిన్ని, ఇవన్నీ నేను కూడా వెళ్తానని చెప్పి కూడా వెళ్ళి అవన్నీ మోసుకొచ్చాడు. నేను వచ్చిన వెంటనే నార్మల్గానే గేట్ తీద్దామని చెప్పి బయటికి వెళ్ళిపోయాను. వాడే గుర్తు చేశాడనమాట, పిన్ని వీడియో తీ పిన్ని, ఇలా పట్టుకుంటాను అలా పట్టుకుంటానని చెప్పి అప్పుడు వీడియో తీసాను అనమాట. ఇంకా ఉదయం మా లక్కోడు మామిడి పళ్ళు అడిగింది. ఇంతకీ కూతురు కోసం వెళ్ళారనమాట ద్రాక్షారామం. మాకు ఎక్కడికి ఏదైనా తెచ్చుకోవడానికి వెళ్ళాలన్నా కంపల్సరీ ద్రాక్షారం వెళ్ళాలి. మాకు సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట ద్రాక్షారం. అంటే మెయిన్గా ఏదైనా తెచ్చుకోవాలి, పళ్ళు కానీ ఇంకా సరుకులు కానీ ఇంట్లో సరుకులు కానీ తెచ్చుకోవాలంటే అక్కడికే వెళ్ళాలన్నమాట. ఇంకా ఉదయం మా లక్కోడు మామిడి పళ్ళు అడిగింది వాళ్ళ డాడీని. ఇంకా అడిగిందే తరువాయి వెంటనే వెళ్ళి కూతురు కోసం మామిడి పళ్ళు తెచ్చేసారనమాట. ముందు రోజే తెచ్చారు కానీ అవి అస్సలు బాగాలేదు. ఇంకా ఇంకా పుల్ చప్ప చప్పగా ఉన్నాయన్నమాట, పుల్లగా చప్పగా. ఇంకా కొన్ని వాటిలో పురుగులు కూడా ఉన్నాయి. సీజనల్ ఫ్రూటే కదా, పురుగులు అవి ఉండవు అనుకుంటాం కానీ కంపల్సరీ వర్షం పడితే పురుగు పట్టేస్తుందండి కాయకి. అందుకని పిల్లలకి పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని పెట్టాలి, కంపల్సరీ పురుగు ఉంటుంది. అలానే అన్ని వాటిల్లో కాదు కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలి కాబట్టి చూసుకొని పెట్టాలన్నమాట. ఇంకా ఇప్పుడు తెచ్చిన కాయలు అయితే చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి, కోసుకుని తిన్నారు. ఇద్దరు మామిడి పళ్ళు దొంగలు అనమాట. మా లక్కోడికి చాలా ఇష్టం, ఇంకా మా పండుగడికి కూడా మామిడి పండు అంటే చాలా ఇష్టం. మా వాడు అస్సలు తిండు మామిడి పండు కానీ ఇంకా ఏ ఫ్రూటు తిండండి. నాకే అనిపిస్తుంది కొంతమంది పిల్లలు ఇంచక్క అన్నీ తింటున్నారు, వీడు ఏం తిండేంట్రా బాబు అని చెప్పి బుర్ర బాదుకుంటాను. కానీ ఏం చేస్తాం, నెమ్మదిగా ఆడి వాడికే అలవాటు అవుతుందిలే అని చెప్పి ఊరుకుంటాను అనమాట.
కానీ పర్వాలేదు. ఇంకా చిన్నప్పుడైతే అస్సలు కనీసం ఆవాలు జీలకర్ర పలుకులు వచ్చినా తినేవాడు కదండి, అవి కూడా ఏరి పెట్టాల్సి వచ్చేది, అంతలా ఉండేవాడు అనమాట. కానీ ఇప్పుడు చాలా బెటర్, అలా నెమ్మదిగా అలవాటు అవుతుంది. ఎందుకంటే అవి నా పోలికలే, నేను కూడా చిన్నప్పుడు అలాగే ఉండేదాన్నంట. ప్రతిదీ ఏరుకుని ఏరుకుని తినేదాన్నంట. మా చిన్నమ్మ అంటదనమాట, నీ అలవాట్లే వచ్చినాయి వాడికి, మళ్ళీ వాడిని ఎందుకు తిడతావు అని చెప్తుంది అనమాట. నేను వాడిని తిడితే వాడిని సపోర్ట్ చేసుకుని వస్తుంది ఇలాగా, ఇంకెందుకులే వాడు ముందు పరుగు పోవడం అని చెప్పి సైలెంట్గా ఉంటాను. మా లక్కోటికి అలా కాదు, చిన్నప్పటి నుంచి అన్నీ అలవాటు చేశాను. ప్రతిదీ కూడా తనకి తాను తినడం అలవాటు చేశాను అనమాట. మా వాడికి ఫస్ట్ సంతానం కదా, కొంచెం బాగా గారాబం చేసి పాడు చేశాను నేనే. ఏ తిన్ను అంటే ఇంకా అది పెట్టేదాన్ని కాదు, బలవంతంగా పెడితే నెమ్మదిగా అలవాటు అవునేమో. తిన్ను అంటే అది పెట్టేదాన్ని కాదు, ఏది తింటే అదే పెట్టేదాన్ని. అలాగా ఇప్పుడు కూడా ఏది తింటే అదే పెట్టాల్సి వస్తుంది. అలా అలవాటు అస్సలు చేయకండి, ప్రతిదీ కూడా తినేలాగే అలవాటు చేయండి. తినకపోయినా పర్వాలేదు, నెమ్మదిగా అలవాటు చేయండి. తినడాన్ని వదిలేసామంటే మనం తర్వాత కూడా తినట్లేదు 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 అనుకుంటూ కూర్చోవాలన్నమాట నాకులాగా. ఇంకా నేనైతే భోజనం మా వాళ్ళు బయట నుంచి వచ్చేసిన తర్వాత అందరం కలిపి భోజనం చేసేసాము. చేసేసిన తర్వాత నేనైతే చాలా బట్టలు అయితే ఉన్నాయండి. అమ్మో, అప్పటి నుంచి మడత పెట్టలేదన్నమాట, అప్పటి నుంచి అలాగే ఉండిపోయాయి బట్టలు. ఇంకా అవన్నీ కూర్చొని మడత పెట్టేయాలని చెప్పి ఈరోజు ఎలాగైనా కంప్లీట్ చేసేయాలని చెప్పి ఇంక నేను భోజనం చేసేసిన తర్వాత బట్టలు మడత పెట్టడం అయితే మొదలు పెట్టేశాను. మా పిల్లలేమో, మా పండుగడేమో మామిడికాయ కోసుకుని మా లక్కోడు మా పండుగడు తింటున్నారు. నేనైతే బట్టలు మడత పెట్టడం అయ్యేసరికి కరెక్ట్గా నాలుగున్నర అయిందనమాట. ఇంకా అప్పుడు అయినాయి, ఇంకా సర్దలేదు, ఓన్లీ మడత పెట్టేసి అన్నీ వరుసగా పేర్చి అలా మంచం మీద పెట్టేశాను. ఇంకా మళ్ళీ ఈవినింగ్ పనులు స్టార్ట్ చేసుకోవాలి కదా, అందుకని చెప్పి మడత పెట్టినవి ఎక్కడివక్కడే వదిలేసి ఇంకా వంటగదిలోకి అయితే వచ్చాను. ఇంక పిల్లలు ఉంటే ఇంట్లో హాలిడేస్లో ఈవినింగ్ స్నాక్ అని ఇదని అదని ఏదో ఒకటి అంటూ ఉంటారు కదా. ఉదయం మా ఆయన అయితే మరమరాలు తెచ్చారు, నేనే తెమ్మన్నాను అనమాట. చాట్ చేసుకోవచ్చు, ఇంకా మరమరాల ఉండలు ఉంటాయి కదా, బెల్లం ఉండలు, అవి కూడా చేస్తాను తెండి అని చెప్పాను అనమాట. తెచ్చారు, ఇంకా అవి తెచ్చారు కదా. మా పండుగడు ఊరుకోడు, ఇంకా అవి చేసేదాకా కూడా మరమరాల చాట్ చేయమన్నాడు. నేను చేస్తాను పిన్ని, వీడియో తీ పిన్ని అన్నాడు. ఒరే నువ్వు చేస్తున్నా వంటగది అంతా పాడైపోతుంది, మళ్ళీ నాకు డబల్ పని అవుతుంది, ఏం వద్దు నేనే చేస్తానంటే, అయితే నేను పక్క నుండి హెల్ప్ చేస్తాను నువ్వు చెయ్యి అని చెప్పాడు. సరే అయితే అని చెప్పి అన్నీ కోసి ఓన్లీ అన్నీ రెడీ పెట్టేసి ఓన్లీ అన్ని కలపమన్నాను, వాడి సాటిస్ఫాక్షన్ కోసం అనమాట. వాడు చేశాడన్న ఫీలింగ్ ఉంటుంది కదా వాడికి, అందుకని చెప్పి వాడిని కలపమన్నాను. అమ్మో వీడియోకి చాలా ఫోజులు ఇచ్చాడు. ఆ వీడియో నేను షార్ట్ వీడియో పెడతాను, ప్రిపరేషన్ అంతా కూడా. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా తినేసి టీ తాగేసి చక్కగా పనులు అయితే చేసుకున్నాను. బయట వాకిలు తుడవడం ఆ పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చి మినప్పప్పు అయితే ఆడుకున్నాను. సోమవారం కదా, ఈవినింగ్ టిఫినే తింటామన్నమాట. అందుకని చెప్పి కమ్మగా ఇడ్లీ పిండి రుబ్బుకొని మినపరొట్టు వేసిచ్చానంటే తినేస్తారు పిల్లలు, మా ఆయన కూడా. ఇంక నేనైతే నైట్ టైం తినట్లేదండి, వెయిట్ తగ్గాలి అని చెప్పి అన్నాలు చేస్తానో తెలీదు, స్టార్ట్ చేశానంతే. ఇది మళ్ళీ మధ్యలో బ్రేక్ అవ్వచ్చు, మధ్య మధ్యలో తినేయచ్చు, మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు తర్వాత. అలా ఒక పది రోజులు తింటాను, ఒక పది రోజులు తిన్ను అన్నట్టు ఉంటుంది అనమాట. కంటిన్యూస్గా ఏం చేయను, తినాలనిపిస్తే తినేస్తాను, తిన బుద్ధి కాకపోతే తిన్నాను అనమాట. కానీ ఇప్పుడు కొంచెం స్ట్రిక్ట్గా ఉండాలి అని అనుకుంటున్నాను, తగ్గాలి, వెయిట్ తగ్గాలి అని చెప్పి. ఎంతవరకు చేస్తానో తెలియదు కానీ ఇంకా పిండి రుబ్బడం అయితే అయిపోయింది. ఇక్కడ సామాన్లు అయితే తోమేసుకొని ఇంకా పిల్లల కోసం మా ఆయన కోసం రొట్టె అయితే వేసేసాను అనమాట. ఇంకా ముగ్గురికి ఒకసారి వేసేస్తే పని అయిపోతుంది కదా అని చెప్పి గ్లాస్ రొట్టె అయితే వేసేసాను. ఇంకా సామాన్లు తోముకుంటే నా పని అయితే అయిపోయింది. వాళ్ళకి పెట్టేసి ఫ్రెష్ అయిపోయి కొంచెం సేపు ప్రశాంతంగా కూర్చోవాలి. నిజంగా కూర్చోవాలన్నా కూర్చోనివ్వరు. ఇప్పుడు లూడో గేమ్ ఆడొచ్చు పిన్ని అని చెప్పి అప్పుడే ఆరు గంటల నుంచి స్టార్ట్ చేశారు. తొందరగా పని చేసేసుకో పిన్ని, లూడో గేమ్ ఆడుకోవచ్చు, లూడో ఆడుకోవచ్చు అని చెప్పి మావాడు మా పండుగాడు ఇద్దరు కలిపి అప్పుడే ఆరు గంటల నుంచి నా బుర్ర తింటున్నారనమాట. సరే నేను తొందరగా పని చేసుకుంటాను, గేమ్ ఆడుకోవచ్చులే అని చెప్పాను. ఇంకా అప్పటి నుంచి వాళ్ళు అదే పని మీద ఉన్నారనమాట. తొందరగా పని చేసుకో పిన్ని, తొందరగా పని చేసుకో అమ్మ అని మావాడు, ఒక పక్క పిన్ని అని వాడు, ఇద్దరు కలిపి నా బుర్ర తినేస్తున్నారనమాట. ఫస్ట్ మీరు తినేయండి అప్పుడు నా పని అవుతుంది అని చెప్పి వాళ్ళకైతే రొట్టె అయితే పెట్టేశాను. వాళ్ళైతే తింటున్నారు. ఈలోపు నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను అనమాట. ఇంకా వాళ్ళు తినేసిన తర్వాత ఆ ప్లేట్లు కూడా కడిగేసి మా ఆయనకి మజ్జిగ ఇచ్చేసి అప్పుడు ఒక గేమ్ అయితే స్టార్ట్ చేసాము. పిల్లలు సరదా కదండి ఈ హాలిడేస్లోనే వాళ్ళు సరదా పడేది. ఇంకా స్కూల్స్ ఓపెన్ చేశారంటే చదువు అని ఇలాగని అలాగని ఇంకా వాళ్ళకి టైం అయితే ఉండదు. అందుకని చెప్పి మనం ఎంజాయ్ చేయాలన్నా ఇప్పుడే, వాళ్ళు ఎంజాయ్ చేయాలన్నా ఇప్పుడే హాలిడేస్లోనే అనమాట. అందుకని చెప్పి వాళ్ళతో కొంతసేపు టైం స్పెండ్ చేసి తొమ్మిదిన్నరకి వాళ్ళని పడుకోమని నేనైతే బట్టలన్నీ ఎక్కడివక్కడ సర్దేశాను అనమాట. కరెక్ట్గా తొమ్మిదిన్నర పావు తక్కువ పది అయింది వాళ్ళతో ఆట కంప్లీట్ అవ్వడం. ఇప్పుడు వాళ్ళని పడుకోమని నేను బట్టలు ఎక్కడివక్కడ సర్దుకుని పడుకునే టైంకి కరెక్ట్గా పదకొండు అయిందనమాట. ఇదండి రోజంతా ఇలా గడిచిపోయింది. ఇంతే ఈ వీడియో. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.